సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అల్మాస్గూడ వారి ఆధ్వర్యంలో శ్రీమద్ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అసలు విశ్వకర్మ అంటే ఎవరు? ఈ విశ్వకర్మ యజ్ఞం అంటే ఏంటి? మనతో పాటు శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు మరియు శ్రీమద్ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞ కార్యక్రమానికి చైర్మన్గా వ్యవహరిస్తున్న నారోజు కుమారస్వామిచారి మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి నారోజు కుమారస్వామిచారి గారు.
నమస్తే.
ముందుగా అసలు విశ్వకర్మ అంటే ఎవరు?
ముందుగా I nine TV ప్రేక్షకులకు మరియు హిందూ బంధువులందరికీ నమస్కారం. విశ్వకర్మ అంటే విశ్వ సృష్టికర్త. నీరు, నిప్పు, గాలి ఈ మూడు లేనప్పుడే విశ్వంలో ఉద్భవించినటువంటి భగవన్ స్వరూపుడు విశ్వ సృష్టికర్త, అతనే విశ్వకర్మ అనే పేరు.
విశ్వ బ్రాహ్మణులు అని అంటారు, వీరెవరు మరి?
విశ్వబ్రాహ్మణులు అంటే పంచదాయిలు, ఐదు వర్గాలకు సంబంధించిన, ఒకటే జాతిలో ఐదు వర్గాలకు సంబంధించిన వాళ్ళు మను, మయ, త్వష్ట, శిల్ప, స్వర్ణ, వీళ్ళందరూ కలిసి విశ్వబ్రాహ్మణులు అంటారు. వీళ్ళు విశ్వకర్మ యొక్క భగవంతుని యొక్క వారసులని కానీ, జాతికి సంబంధించిన వాళ్ళు కానీ, లేదంటే బ్రహ్మంగారి ఈ కులానికి సంబంధించిన వారని చెప్తూ ఉంటారు విశ్వబ్రాహ్మణులు.
ముందుగా మీరు శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం అని ఏర్పాటు చేశారు. అయితే విశ్వకర్మ యజ్ఞం చేయాలని మీకెందుకు అనిపించింది?
ఫస్ట్ విశ్వబ్రాహ్మణ సంఘం అల్మాస్గూడలో చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవమే. మాకేంటంటే విశ్వబ్రాహ్మణులని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక వాళ్ళ యొక్క సంఘటితాన్ని, వాళ్ళ శక్తిని నిరూపించడం కోసం విశ్వబ్రాహ్మణ సంఘం, శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘాన్ని అల్మాస్గూడలో ఏర్పాటు చేయడం జరిగింది. సంఘం ఏర్పాటు చేసిన తర్వాత ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి అని వస్తూ ఉంటుంది. దాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం యజ్ఞ కార్యక్రమం నిర్వహించాలని అందరూ కూడా అందరి యొక్క ఆమోదంతో నిర్వహించాలనుకున్నాం. ఈ అల్మాస్గూడలో ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించాలని సంఘం సభ్యులందరూ తీర్మానం చేయడం జరిగింది. వారి సహకారంతో చేద్దామనే ఆలోచనతో చేస్తా ఉన్నాం.
ఇప్పుడు సంఘాలు చాలా మంది పెడుతున్నారు. ఇప్పుడు అందులో మీరు కూడా ఒక సంఘం పెట్టారు. అంతకుముందు నాంపల్లిలో, ఇప్పుడు ఉప్పల్ బగాయత్లో కూడా పెద్ద ఎత్తున ఈ విశ్వకర్మ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఇతర సంఘాలు కూడా ఆ యజ్ఞంలో పాల్గొంటున్నారు. మీరు కూడా వెళ్ళి అదే యజ్ఞంలో పాల్గొనవచ్చు కదా. అంటే మీరు చేసే యజ్ఞం ఏమైనా ప్రత్యేకత ఏమైనా ఉందా? అంటే దానికి భిన్నంగా ఏమన్నా మీరు ఏమన్నా యజ్ఞం నిర్వహిస్తున్నారా?
మేము వాస్తవంగా చెప్పాలంటే ప్రత్యేకత ఉంది. అల్మాస్గూడలో శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శ్రీమద్ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞానికి చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఏంటంటే ఉప్పల్ బగాయత్లో నిర్వహించేటటువంటి ఈ యొక్క యజ్ఞ కార్యక్రమం ఓన్లీ విశ్వకర్మ జాతీయులకు సంబంధించి మాత్రమే నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ అల్మాస్గూడలో జరిగేటటువంటి ఈ యజ్ఞానికి అన్ని వర్గాలకు సంబంధించి కులాలకు అతీతంగా ప్రతి ఒక్క జాతిని ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ నిర్వహించేటటువంటిది, హిందూ బంధువులందరికీ స్వాగతం పలుకుతూ చేసేటటువంటి ఈ యొక్క యజ్ఞం కాబట్టి దీనికి ఇదే ప్రత్యేకత. ఎందుకంటే హిందూ జాతిని, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీని స్పెషల్ ప్రత్యేకత ఏంటంటే ఇదే.
ఇప్పుడు ఇంత పెద్ద మహాయజ్ఞం మీరు నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. ఈ మహాయజ్ఞానికి నిధుల సమీకరణ అయితే చేయాల్సి వస్తుంది. మరి ఈ నిధులు మీరు కమిటీ వాళ్ళు ఏమైనా వేసుకుంటున్నారా? ఎవరి దగ్గరైనా మీరు నిధులు ఏమైనా సమీకరించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
నిధులు కొంత సంఘం నుంచి మరియు దాతల సహకారంతో వివిధ రకాలుగా వివిధ రకాలుగా దాతలు అన్ని రకాలుగా వారు సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరి సహకారంతో, అందరి ఆర్థిక సహకారంతో ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాలనీవాసులు మరియు అన్ని ఈ యొక్క యజ్ఞంలో చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కరు ఒక్కొక్క రూపకంగా ఆర్థిక సాయం అందిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఈ యజ్ఞ కార్యక్రమం ఇంత భారీ ఎత్తున మీరు నిర్వహిస్తున్నారు. ఈ యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎవరైనా ప్రముఖులు ఆ యజ్ఞాన్ని ఎవరైనా ఆ వారి చేతుల మీదుగా ఏమైనా నిర్వహించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఎస్, ఇది దీనికి కూడా తెలంగాణలో మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా నిర్వహించేటటువంటి ఈ యజ్ఞ కార్యక్రమం అల్మాస్గూడలో చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో నిర్వహిస్తున్నాం. దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉంది. ఎందుకంటే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బ్రహ్మంగారు మఠము, ఈశ్వరీదేవి పీఠము, ఆస్థాన పీఠానికి సంబంధించినటువంటి స్వామీజీ ఈశ్వరీదేవి ఏడో తరానికి సంబంధించినటువంటి వారసులు అయినటువంటి శ్రీ శ్రీ వీరశివకుమార స్వామి వల్ల వారు ఈ యొక్క యజ్ఞ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తూ వారి కరకములచే, అంటే వారి చేతులతోటే ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడం ఈ అల్మాస్గూడలో ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యమాన్ని కూడా చెప్పదలుచుకున్నాం.
ఈ మహాయజ్ఞం మీరు భిన్నంగా అంటే ఇంతకుముందు నిర్వహించే వారి కంటే ఇప్పుడు భిన్నంగా కులాలకు అతీతంగా ఈ యజ్ఞం నిర్వహిస్తున్నారని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఈ యజ్ఞంలో ఈ విశ్వకర్మ జాతికి సంబంధించిన వాళ్ళేనా లేక ఇతర కులాల వారు కూడా ఎవరైనా పాల్గొనే, అంటే యజ్ఞంలో ఎవరైనా పాల్గొనే అవకాశం ఏమైనా ఉందా?
వాస్ విషయం ఏంటనంటే విశ్వకర్మ అంటే ఓన్లీ విశ్వకర్మీయులకే దేవుడు కాదైనా భగవంతుడు, ఆయన విశ్వ సృష్టికర్త, అందరికీ దేవుడు. ఈ యొక్క మూఢనమ్మకము, మూఢ విశ్వాసం ఏంది జనాలలో అంటే విశ్వకర్మ అనగానే ఓన్లీ విశ్వబ్రాహ్మణులకు సంబంధించిన దేవుడు అనేది ఆ రకంగా పాతుకుపోయారు జనాలలో. దాన్ని దాన్ని పెంచడం కోసం, దాని యొక్క ఆలోచనని పెంచడం కోసం ఇప్పుడు మేము నిర్వహించేటటువంటి విశ్వకర్మ మహాయజ్ఞము, భగవాన్ శ్రీ విశ్వకర్మ యజ్ఞము కులాలకు అతీతంగా హిందూవాదులందరికీ స్వాగతం పలుకుతూ ప్రతి కులాన్ని ఇన్వాల్వ్ చేస్తూ అందరికీ దేవుడు, విశ్వ సృష్టికర్త అంటే విశ్వంలో నివసించేటటువంటి జీవజాతులందరికీ కూడా భగవంతుడు అనే పదాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.
కుమారస్వామిచారి గారు, ఒక్క డౌట్ ఉంది. విశ్వకర్మ యజ్ఞం అనేది ఏదైతే ఉందో, అంటే జయంతి అని అంటారు, విశ్వకర్మ జయంతి కానీ యజ్ఞం కానీ సెప్టెంబర్ పదిహేడునే నిర్వహిస్తారు. అయితే ఈ సెప్టెంబర్ పదిహేడుకి విశ్వకర్మ జయంతి లేదా యజ్ఞానికి ఏదైనా అంటే ఏదైనా కారణం ఉందా? అదే రోజు ఎందుకు నిర్వహిస్తున్నారు?
విశ్వకర్మకు జయంతి లేదండి. ఇది చాలా వరకు ప్రతి ఒక్కరు వాడేది ఏంటంటే విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ జయంతి అంటారు. విశ్వం పుట్టక ముందే పుట్టినటువంటి విశ్వకర్మ భగవానుడు శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడు. ఆ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు ఏదైతే ఉందో అది విశ్వకర్మ మహాయజ్ఞోత్సవ డేటు. ఆ సెప్టెంబర్ పదిహేడుని ఎందుకు నిర్వహించాలనే దానికి కోణ ఒకటి ఉంది. అది సూర్యుడు కన్యారాశిలో ప్రవేశిస్తాడు అదే రోజు, అంటే ఆంగ్ల ఆంగ్ల సంవత్సరాది డేటు ప్రకారంగా, తెలుగు సంవత్సరాది ప్రకారం కాకుండా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడునే సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించాడు. ఆ రోజు ఆ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని తలపెట్టాలని చేస్తూ ఉంటారు అన్నట్టు.
కుమారస్వామిచారి గారు, ఇప్పుడు విశ్వకర్మ అంటే ఎవరో అనేది చెప్పారు మీరు, ఓకే. ఇక్కడ పబ్లిక్లో అంటే ప్రజల్లో విశ్వకర్మ అంటే ఏందనేది మీరు చెప్తే తెలిసిపోయింది. అసలు బ్రహ్మం గారు అంటే ఆయన కాలజ్ఞానం చెప్పిండు అనేది ఒకటే ఉంది, కానీ అసలు బ్రహ్మం గారు విశ్వబ్రాహ్మణులకు గురువా, లేకుంటే ఆయన దేవుడా, లేకుంటే ఇంకేంది అనేది కొంచెం మీరు భక్తులకు మీరు తెలిపితే బాగుంటుంది. బ్రహ్మం గారు అంటే ఎవరు?
ఇది చాలా మంచి ప్రశ్న. బ్రహ్మంగారు విశ్వగురువు అంటే వివిధ వర్గాలకు, అంటే మనము తలిచే తలిచేటటువంటి విధానం ఎట్లా అంటే, ఒక ఇంజనీరు ఏం చేస్తాడు, ఆ యొక్క ఆ యొక్క డ్రాయింగ్ని ఇంజనీరింగ్ పద్ధతిలో వాడితే ఆయనని ఒక ఇంజనీరుగా, తర్వాత ఒక లాయర్ లాయర్గా, అంటే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధానంలో ఒక్కొక్క రూపంలో తలుస్తున్నాడు. అంటే ఏ రకంగా తలుచుకుంటే ఆ రకంగా అయ్యేటటువంటి దేవుడు, గురువుగా సాహితీవేత్తలు సాహిత్యవేత్తగా, తర్వాత ఏ రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా, గురు బోధకులు బోధకులుగా, ఎన్ని రకాలుగా ఏ రకంగా విశ్వసిస్తే ఆ రకంగా తలిచేటటువంటి గురువు అన్నట్టు విశ్వగురువు అంటే ఏ ఏ దాంట్లో చూసుకున్నా తనే ఉన్నాడు, అతనే బ్రహ్మంగారు.
అంటే స్పష్టంగా చెప్పండి, అంటే బ్రహ్మం గారు కాలజ్ఞానం ఒకటే చెప్పిండా, లేకుంటే ఇంకా అంటే ఆయన్ని ఇంకా ఎలా?
అదే అదే చెప్తున్నా అదే చెప్తున్నా నేను ఏమంటున్నా అంటే కాలజ్ఞానం చెప్పడం బ్రహ్మంగారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసే విషయం. కాలజ్ఞానంతో కాలజ్ఞానం చెప్తే కొంతమంది ఏమనుకుంటారు, కొంతమంది దేవుడు అనుకుంటారు, కొంతమంది గురువు. అదే అంటున్నా నేనేమంటున్నా, గురువు అని నమ్మే వాళ్ళకు గురువు, దేవుడు అని నమ్మే వాళ్ళకు దేవుడు. అంటే వివిధ రూపాల్లో వివిధ ఆకృతుల్లో కొలిసే మనం దేవుణ్ణి ఎన్నో రకాలుగా మనం కొలుస్తూ ఉంటాం. ఆ రకంగానే దేవుడి దర్శనం, దేవుడు ఒక్కడే, వివిధ రూపాలతోటి వివిధ రకాలుగా మనం కొలుస్తూ ఉంటాం. ఈయన బ్రహ్మంగారు కూడా విశ్వమంతటికీ గురువు, విశ్వమంతటికి అన్ని రంగాలలో అన్నిటికీ గురువు. అందుకే ఆయన ముందే ఒక కొన్ని వేల సంవత్సరాల్లో జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని కూడా ముందే చెప్పడం జరిగింది. అందుకే విశ్వగురువు అంటున్నాం.
సెప్టెంబర్ ఇరవై రెండున ఇంత మహాయజ్ఞాన్ని మీరు నిర్వహిస్తున్నారు. యజ్ఞంతో పాటు ఇక్కడ మరిన్ని ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయా? యజ్ఞం ఒకటే ఉండబోతుందా?
యజ్ఞం ఒకటే, ఎందుకంటే ఇది తొలిసారి అల్మాస్గూడలో నిర్వహించినటువంటి కార్యక్రమం కాబట్టి యజ్ఞ కార్యక్రమం ఒకటే ఉంటుంది. ఉదయం ఆరు గంటలకే గణపతి హోమం స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి తదన అదే యజ్ఞం యజ్ఞ మన గణపతి హోమం తర్వాత గోవు పూజ, గురు పూజ, తర్వాత యజ్ఞము, తర్వాత ప్రవచనము, వచ్చినటువంటి స్వామీజీ చేత ప్రవచనం ఉంటుంది. తర్వాత అన్నప్రసాద స్వీకరణ ఉంటుంది. తదనంత తర్వాత ఆరు గంటల నుంచి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది.
ఈ మహాయజ్ఞం ద్వారా ప్రపంచానికి ఇప్పుడు లోక కళ్యాణం గురించి మీరు ఈ యజ్ఞం నిర్వహిస్తున్నారని చెప్పారు.
Yes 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 yes
ఇప్పుడు లోకానికి, విశ్వానికి అంటే ఈ యజ్ఞం ద్వారా ఏం తెలపాలనుకుంటున్నారు?
ఒక్కటే మేము ఈ యజ్ఞం ద్వారా తెలపాలనుకున్నది మా కాన్సెప్ట్ అంతా కూడా. అంటే ఇంతకుముందు మీరు ఒక కృష్ణ క్వశ్చన్ అడిగారు రవి గారు, ఏమడిగారు, ఈ యొక్క యజ్ఞానికి ప్రత్యేకత ఏముంది అని అడిగారు.
అవును
ఉప్పల్ బగాయతులో జరిగేటటువంటి యజ్ఞానికి దీనికి తేడా ఏంటంటే, మేము అదే ఇంతకుముందు వివరించినట్టు ఉప్పల్ బగాయతులో జరిగేటటువంటి యజ్ఞ కార్యక్రమానికి ఓన్లీ విశ్వకర్మ బంధువులు మాత్రమే హాజరవుతారు.
అవును.
ఏదో ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే ఇతర కులాలకు సంబంధించిన వ్యక్తులు హాజరవుతారు. ఇక్కడ జరిగేటటువంటి ఈ అల్మాస్గూడలో ఈ యొక్క చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో జరిగేటటువంటి యజ్ఞ కార్యక్రమానికి అన్ని సామాజిక వర్గాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు ఇక్కడ మేము ఆహ్వానిస్తా ఉన్నాం. అందరినీ భాగస్వాములను చేస్తున్నాం. ఇది ప్రత్యేకత.
కుమారస్వామిచారి గారు, ఒక్క సందేహము, విశ్వకర్మ అనేది చాలా ఇప్పుడు ఇప్పుడు మన సమాజంలో కూడా విశ్వకర్మ అనగానే అది విశ్వబ్రాహ్మణుల దేవుడు, ఆరాధ్య దేవుడు, కుల దేవుడు ఇవన్నీ అనుకుంటాం మనం. అసలు విశ్వకర్మ విశ్వకర్మలకే దేవుడా లేక అందరికీ దేవుడా? అదొకటి మీరు స్పష్టత ఇవ్వండి ప్రజలకు. అంటే
ఇదొక సమాజంలో ఎన్నో ఏండ్ల నుంచి ఎన్నో ఏండ్ల నుంచి పాతుకపోయినటువంటి రుగ్మత. అంటే షుగర్ వచ్చిన వాడికి గ్యాంగ్రీన్ వస్తే కాలు ఎట్లా కొట్టేస్తాము పాకి పాకి అన్నట్టుగా ఇవాళ కులాల వారిగా దేవుళ్ళని ఎంచుకొని, మతాల వారిగా దేవుళ్ళని ఎంచుకొని సమాజం ఎటువైపు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఇలా మనం ఉన్నాం. అంటే భగవంతుడు కూడా కులాలను ఏర్పాటు చేసే స్థాయికి వచ్చింది ఇప్పుడున్న పరిస్థితి. మేము ఎంతకుముందు చెప్పినట్టు అదే హిందువులంతా ఒకటే అనే నినాదం కోసం మేము చేస్తున్నటువంటి యజ్ఞం. విశ్వకర్మ అంటే ఓన్లీ విశ్వకర్మీలకు, ఒడ్లోళ్ళకు, కమ్మరోళ్ళకు, కంచరోళ్ళకి, స్వర్ణ బంగారం పనిచేసేటోళ్ళకే దేవుడు కాదు. అందుకే ముందే అన్న విశ్వ సృష్టికర్త అని చెప్పినాం. ఒక ఉదాహరణ తీసుకుంటే సమాజంలో అంబేద్కర్ జయంతి రోజు ఒక్క సామాజిక వర్గం మాత్రమే అంబేద్కర్ జయంతిని నిర్వహిస్తుంది. ఇది బాగా ప్రజలు గమనించాలి. ఒక్కటే సామాజిక వర్గం అంబేద్కర్ జయంతి జరిగిందంటే ఓన్లీ ఒక సామాజిక వర్గం మాత్రమే ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కతిమ సామాజిక వర్గం ఊరు మాకెందుకులే అనుకుంటారు. కానీ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ అన్ని ఫలితాలను మాత్రం అన్ని వర్గాలు మళ్ళీ లబ్ధి చేకూరుతుంది.
అవును అవును
అందరూ దాన్ని ఆశిస్తారు. అన్ని చట్టాలు, అన్ని ఏదున్నా వసతులు కానీ అన్ని అనుభవిస్తున్నారు మళ్ళీ. కానీ పోయి ఒక అంబేద్కర్కు పుల్లదండ ఏదో అంబేద్కర్ జయంతి రోజు అనే ఒక ఆలోచన ఏ ఒక సామాజిక ఒకటే సామాజిక వర్గానికి తీసుకుంటారు. మాది మాది మాది. ఒక గాంధీ జయంతి వచ్చింది. గాంధీ జయంతి రోజు కూడా ఒక వర్గం, ఒక సామాజిక వర్గం మాత్రమే పోతారు, దండాలు వేస్తారు, నివాళులు అర్పిస్తారు. వేరే వాళ్ళు ఏమాత్రం కూడా లే చేసుకుంటారు లేండి, వాళ్ళు చేసుకుంటారు లేండి అని అనుకుంటారు. అది కాదు, ఆ సామాజిక ఆ రుగ్మతల నుంచి మనం బయటపడాలి. ఇలా విశ్వకర్మ అంటే ఓన్లీ విశ్వబ్రాహ్మణ. చాలామంది సమాజంలో మేము గత నెల రోజుల నుంచి మేము ప్రచారం చేస్తూ ఉన్నామండి రవి గారు. నెల నెల పదిహేను రోజుల నుంచి మేము ప్రచారంలో బాగా బిజీ షెడ్యూల్ ఉండి ఉండి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని మేమే మైండ్ షాక్ అయ్యేటటువంటి మా క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే విశ్వకర్మ యజ్ఞం అంటే మీది కదండి, చారిస్ది కదండి అనే ఆలోచనలు మాకు లేని ఆలోచనలు మాకు మేము షాక్ అవుతున్నాం. అరే ఇంకా ఇంత ఈ రోజుల్లో కూడా ఒక భగవంతుడు అంటే విశ్వకర్మ అంటే ఓన్లీ ఒళ్ళకే సంబంధించిందా, చారీలకే సంబంధించిందా, పంచదాయిలకు సంబంధించినటువంటి దేవుడేనా? మనం దాన్ని రూపుమాపాలి. అది కాదు మన ఆలోచన అనేది, అది కాదు. ఖచ్చితంగా విశ్వకర్మ అంటే అన్ని వర్గాలకు సంబంధించిన దేవుడు అని నిరూపించడం కోసమే యజ్ఞం చేస్తున్నాం. ఎందుకంటే ఆ రుగ్మతను తీసేయాలి సమాజంలో. అంబేద్కర్ ఒక్క వర్గానికే అంబేద్కర్ కాదు, ఆయన ఫలాలు అందరం తింటున్నాం. గాంధీజీ స్వాతంత్రం పోరాటం చేస్తే పోరాటం వచ్చినటువంటి లబ్ధిని అన్ని జాతుల వారు తీసుకుంటున్నాం. శ్రీకృష్ణుడు కూడా దాదాపుగా దరిదాపుగా యాదవులే ఎక్కువ పూజిస్తుంటారు, తప్పది.
అవును అవును
కృష్ణుడు అందరూ సామాజిక వర్గాలలో పూజించాలి. ఈరోజు బ్రహ్మంగారైనా సరే, విశ్వకర్మ అయినా సరే ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో విశ్వకర్మ ఫోటో, బ్రహ్మంగారి ఫోటో ఉండేలా ఉండాలి అనే నా ఉద్దేశం, నా సంకల్పం ఈ యజ్ఞం.
అంటే విశ్వకర్మ భగవంతుడు కూడా, విశ్వకర్మ భగవానుడు కూడా అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన దేవుడు అని నిరూపించడం కోసం చేసేటటువంటి యజ్ఞం. అందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా, ముఖ్యంగా I nine TV ప్రేక్షకులకు మరియు హిందూ బంధువులకు కూడా సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు ఆదివారంన నిర్వహించేటటువంటి ఈ యొక్క యజ్ఞ మహోత్సవానికి వేలాదిగా భక్తులు తరలిరావాలని కోరుకుంటూ, హిందూ బంధువుల ఐక్యతను కూడా చూపించాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని, హిందూ ధర్మాన్ని ఉద్ధరించాలని ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ యొక్క యజ్ఞ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి, భక్తులందరూ కూడా విచ్చేసి ఆ రోజు ఎన్ని పనులున్నా కానీ వదిలేసి ఈ యొక్క కార్యక్రమానికి ఈ చప్పిడాడిరెడ్డి గార్డెన్కి విచ్చేసి ఆ యొక్క యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీ సంకల్పం ఫలించాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఇంత మంచి మహాయజ్ఞం నిర్వహిస్తున్నారు, దీంట్లో విజయవంతం కావాలని కూడా మేము ఆశిస్తున్నాము. విశ్వకర్మ యజ్ఞం ద్వారా సమాజానికి విశ్వకర్మ భగవానుడు అంటే విశ్వకర్మలకే దేవుడు కాదు, అన్ని వర్గాలకు అన్ని కులాలకు కూడా ఆయన ఆరాధ్య దేవుడు. నమస్తే అండి.
నమస్తే.